TDP legal cell ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఈరోజు జిల్లా కోర్టు ప్రాంగణంలో TDP legal cell జిల్లా అధ్యక్షుడు కెఈ జగదీష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దాశెట్టి శ్రీనివాసులు ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను న్యాయవాదుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కెఈ జగదీష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రం సర్వనాశనమైందని, దీన్ని పునర్నిర్మించడానికి తన భుజస్కంధాలపై ఎత్తుకొని ముందుకు సాగుతున్న శ్రీ నారా లోకేష్ను కొనియాడారు. ఈ సందర్భంగా న్యాయవాదుల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంచి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాశెట్టి శ్రీనివాసులు, రాష్ట్ర కార్యదర్శి నాగముని, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు Mohan Babu, Rangaravi, TDP legal cell Harinatha Chowdary, Srihari Srinivasulu, Sridhar మరియు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృష్ణమూర్తి, రవకంత ప్రసాద్, మహిళా ప్రతినిధి సుమన రాణి పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.